నమస్కారం అండి, నేను మీ శైలజాచరణ్_రెడ్డి. ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే నంద్యాల బై ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా మీ ముందుకు వచ్చాను. ఎందుచేతనంటే నంద్యాల బై ఎలక్షన్స్ నోటిఫికేషన్ విడుదలైంది. జూలై 29న నామినేషన్ ప్రక్రియ జరపాలి. అలాగే ఆగస్టు 23వ తేదీన పోలింగ్ తేదీ నిర్ధారించబడింది. అందులో భాగంగా నేను మీ ముందుకు వచ్చాను. నంద్యాల ప్రజలు చాలా మంచివాళ్ళు, చాలా తెలివైన వాళ్ళు ఆల్సో. ఎందుచేతనంటే ఈరోజు టీడీపీ నాయకులు 2014 మేనిఫెస్టోలో ఏవైతే హామీలను పెట్టారో అవి అమలు పరచకపోగా నంద్యాలకి 3000 కోట్లు అభివృద్ధికి ఇస్తాను అని చెప్పి చెప్తున్నారు. ప్రజలు టీడీపీ వాళ్ళని ప్రశ్నిస్తున్నారు, గడప గడపకు వెళ్ళినప్పుడు ప్రశ్నిస్తున్నారు. మీరు 2014లో మాకెన్నో హామీలు ఇచ్చారు, ఆ హామీలు ఇప్పటి వరకు ఒకటి కూడా 100% అమలు కాలేదు. మళ్ళీ ఈరోజు 3000 కోట్లు ఇస్తామంటున్నారు. ఎందుకు మీరు ఇలా మమ్మల్ని మోసం చేస్తున్నారు ప్రతిసారి? ఈ మోసపూరిత రాజకీయాలు ఎన్ని రోజులు చేస్తారు అని ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా 2014లో ఏ ఒక్క ముస్లిం సోదరులకు కానీ టికెట్లు ఇచ్చారా? లేక లేక ఒక టికెట్ ఇస్తే అది పీలేరు నుంచి ఇచ్చారు. అది కూడా సవతి ప్రేమతో పట్టించుకోకుండా ఇచ్చారు. ఆ టికెట్ కూడా గంగలో పోయింది. అంటే ముస్లిం సోదరుల పైన టీడీపీ ప్రభుత్వానికి ఎంత గౌరవము, ఎంత అభిమానము, ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. ముస్లిం మైనార్టీ పైన నిజమైన ప్రేమ ఉంది అంటే అది కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మాత్రమే. అందుచేతనే తను సీఎంగా ఉన్నప్పుడు వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చారు. అది మాత్రం మర్చిపోవద్దండి. అంతేకాకుండా అతని వారసుడైన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కంటే రెండింతలు అభివృద్ధి చేసే నాయకుడు, రెండింతలు ధైర్యమున్న నాయకుడు, రెండింతలు ప్రజల పైన ప్రేమున్న నాయకుడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏ అభ్యర్థిని అయితే నిలబెట్టారో అతను శిల్పామోహన్ రెడ్డి గారు. శిల్పామోహన్ రెడ్డి గారు ఇప్పటికే తన ట్రస్ట్ ద్వారా ప్రజల్లో ఉంటూనే ప్రజలకు చాలా పథకాలను, స్కీమ్లను అమలుపరుస్తున్నారు.
సాధారణ మానవునికి చాలా అందుబాటులో ఉంటూ ఆయన ఎంతో సేవ చేస్తున్నారు. కాబట్టి ఈ మోసపూరితమైన రాజకీయాలను, ప్రచారానికి, హంగులకు, ఆర్భాటాలకు విలువిచ్చే నాయకులను, స్వప్రయోజనాలకు విలువిచ్చే నాయకులు ఆయన టీడీపీ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచి టీడీపీలో చేరిన అఖిలప్రియ మరియు అతని సోదరులకి ఈరోజు ప్రజలు నమ్మలేకున్నారు. ఎందుకంటే కేవలం స్వప్రయోజనాలకే వారు విలువిస్తారు తప్ప ప్రజల శ్రేయస్సుకు విలువ ఇవ్వరు అనేది గమనించారు. కాబట్టి మీరంతా నంద్యాల ప్రజలారా, నిజమైన అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది, మాట ఇస్తే మడమ తిప్పకుండా అమలుపరిచే నాయకుడు ఎవరు, ఎవరికి ఓటేయాలో మీకు బాగా తెలుసు. రాష్ట్రంలో ఎక్కడా జరగలేనంత అభివృద్ధి కేవలం నంద్యాలలోనే జరగబోతుంది అని ప్రచారాలు చేస్తున్న టీడీపీ నాయకులు అవన్నీ కూడా ఓన్లీ శంకుస్థాపనలకు మాత్రమే జరగబోతాయి, అమలు మాత్రం కాదు. గత 3 సంవత్సరాలుగా ప్రజలకు ఏమి హామీలు ఇచ్చారు, ఎంతవరకు నెరవేర్చారు ఒక్కసారి మీరు గమనించండి, మీకే అర్థమవుతుంది. ఇచ్చిన మాట కోసము పదవుల్ని వదులుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గమనించండి. ఏ సమస్య వచ్చినా నేనున్నాను మీకు అండగా అంటూ ప్రతి కార్యకర్తకి, ప్రతి సాధారణ పౌరుడికి, ప్రతి వ్యక్తికి పక్కన నిలబడే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నంద్యాల బై ఎలక్షన్లను చాలా ఇంపార్టెంట్గా తీసుకొని మీ ముందుకు వస్తున్నారు. కాబట్టి శిల్పామోహన్ రెడ్డి గారిని నంద్యాల అభివృద్ధి, నిజమైన అభివృద్ధి, చిరస్థాయిలో నిలిచిపోయే అభివృద్ధి ఏదైనా జరుగుతుంది అంటే అది కేవలం శిల్పామోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాత్రమే జరగబోతుంది. ఎందుచేతనంటే ఈ రోజు వరకు కూడా పదవి లేకపోయినా కానీ అతను ప్రజలకి, నంద్యాల ప్రజలకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, ఎన్నో ట్రస్ట్ ద్వారా ఎన్నో పథకాలను అమలు పరుస్తున్నారు. కాబట్టి ఏ పదవి లేనప్పుడే ఇంత బాగా చేస్తున్నారంటే రేపు ఎమ్మెల్యే అయిపోతే మీకు ఎంత బాగా చేస్తారో గమనించుకోవచ్చు. స్వచ్ఛమైన పరిశుద్ధమైన నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టిన శిల్పామోహన్ రెడ్డి గారు. కాబట్టి అత్యధిక మెజార్టీతో శిల్పామోహన్ రెడ్డి గారిని గెలిపించి టీడీపీకి అబద్ధపు మోసపూరిత రాజకీయాలు చేసే టీడీపీ ప్రభుత్వానికి, టీడీపీ నిలబెట్టిన భూమా బ్రహ్మానందరెడ్డి గారికి డిపాజిట్లు కూడా గల్లంతయ్యేలా టీడీపీకి పెద్ద షాక్ ఇవ్వాలని నంద్యాల నిజమైన అభివృద్ధి కేవలం వైఎస్ఆర్సీపీ ద్వారానే జరగబోతుందని తెలుసుకొని మీరు శిల్పామోహన్_రెడ్డి గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.